హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? బాగున్నారనే కోరుకుంటున్నాను. నేను నా వీడియోస్ అప్లోడ్ చేసి వన్ మంత్ పైన అయింది. రీజన్ అంటే నా ఛానలు డిలీట్ అయిపోయింది. ఫోన్ అప్డేట్ చేసినాను, ఫోన్ చేంజ్ చేసినాను కాబట్టి డిలీట్ అయింది. అది ఎట్లా రికవరీ చేసుకోవాలి అని నాకైతే తెలియదండి. రికవరీ ఎట్లా తెలియకుండా వన్ మంత్గా నేను వీడియోస్ అప్లోడ్ చేయలేదు. లాస్ట్ వన్ మంత్గా నేను ట్రై చేసి చేసి నైట్ అయితే నాకు నా ఛానల్ తిరిగి వచ్చిందండి. నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ రోజు నుంచి నేను వీడియో ప్రతిరోజు అప్లోడ్ చేస్తాను. ఈరోజు అంటే కొత్తగా నేను మా అంగన్వాడీలో ఆత్మీయ పలకరింపు అనే కొత్త ఒక కొత్త ఆలోచన అయితే వచ్చింది. అది ఎందుకు అనుకుంటే ఆత్మీయ పలకరింపు అనేది ప్రెగ్నెంట్ వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది అని నేనైతే అనుకుంటున్నాను. ఎట్లా ఆత్మీయ పలకరింపు అంటే ఏమి అనుకుంటా ఉన్నారా? ఆత్మీయ పలకరింపు అంటే ఇప్పుడు pregnant high risk mother, H B తక్కువ ఉండడం, అలాంటి వాళ్ళు ఇంట్లో ఎలా తింటున్నారు, కేర్ తీసుకోవడం కొంచెం వాళ్ళపైన, ఇంట్లో తింటున్నారా లేదా అట్లా మనం ఫోన్లో కనుక్కోవడం. నేరుగా అయితే మనం పోలేం కాబట్టి ఫోన్ ఒక రెండు నిమిషాలు కాల్ చేయడం వల్ల మనము వాళ్ళకి ఆత్మీయంగా పలకరించడం అనే ఇది వస్తుంది. వాళ్ళకి ఫోన్ చేసి ఏమ్మా ఆరు గంటలకు పాలు తాగినావా అనడం, ఎనిమిది గంటలకి టిఫిన్ టిఫిన్ చేసినావా అనడం, పన్నెండుకి అట్లా లంచ్ అయిందా అని అడగడము, నైట్కి లంచ్ చేసినావా అని అడగడం. అందువల్ల మనము రోజుకు ఒక నాలుగైదు సార్లు వాళ్ళకి ఫోన్ చేయడం ద్వారా వాళ్ళకి అయ్యో ఇన్నిసార్లు చేస్తారే, మనం తినాలా, మన బిడ్డ హెల్తీగా ఉండాలా అనే ఆలోచన అయితే వస్తుంది. దీన్నే నేను ఫాలో అవుతున్నాను. ఆత్మీయ పలకరింపు అంటే ఇదే అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేసుకోండి, నా ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.